మిత్రులారా, గురుకులలో రెండు వేల బ్యాక్లాగ్ పోస్టులు అనేటువంటిది ఫిలప్ చేస్తామని నిన్న కాదు మొన్న పేపర్లో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే యాక్చువల్గా రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వడం లేదు కాబట్టి దాని ద్వారా ఏర్పడినటువంటి ఈ యొక్క రెండు వేల బ్యాక్లాగ్ పోస్టులన్నీ కూడా నింపడానికి ప్రభుత్వం అనుకూలంగా ఉంది అన్నట్టుగా మనకైతే అర్థమవుతూ ఉన్నది. అసలు రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇస్తారా లేదా, అదే రకంగా మొత్తం గురుకులాల్లో నిజంగా ఖాళీలు ఎన్ని ఉండొచ్చు, కొత్త నోటిఫికేషన్ వైపు ప్రభుత్వం అడుగులు వేస్తుంది అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉన్నది. ఎందుకంటే గురుకుల గురించి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మన ఛానల్లో మీకు గత గురుకుల నోటిఫికేషన్ అప్పుడు ఇచ్చాను కాబట్టి తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి ఆశించేది ఒక లైక్ మాత్రమే. ఒక్కసారి ఇక్కడ చూడండి, గురుకులలో నిజంగా రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇస్తారా? ఎందుకంటే గత ప్రభుత్వము మనకు రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇస్తుంది అనుకున్నాము, కానీ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రిలిక్విష్మెంట్ అనేటువంటిది అంటే అంత అనుకూలంగా అనిపించడం లేదు మనందరికీ. ఒకసారి రిలిక్విష్మెంట్ ఇస్తారా ఇయ్యరా అనేటువంటిది చాలా సందర్భాలలో చాలా రకాలుగా ప్రభుత్వానికి అడిగిన సందర్భాలు ఉన్నాయి. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాకపోవడము, అదే రకంగా అధికారులు కూడా గురుకులలో రెండు వేల బ్యాక్లాగ్ పోస్టులను చెప్పడం అర్థం ఏమిటంటే రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వడం లేదు అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. అదే రకంగా మరి గురుకులాల్లో మొత్తం ఖాళీలు ఎన్ని ఉండొచ్చు అంటే బ్యాక్లాగ్ పోస్టుల ద్వారా దాదాపు రెండు వేల పోస్టులు అయితే రెండు వేలు రెండు వేల పై చిలుకు ఉన్నటువంటి పోస్టులు మనకు ఏర్పడ్డాయి దీని నుంచి. అయితే ఇందులో మళ్ళీ మనకు కొన్ని అంటే వేరే జాబ్స్ వచ్చి సెంట్రల్ జాబ్స్ వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు, అదే రకంగా డిఎస్సిలో జాబ్ వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు, అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము గ్రూప్ టూలో కొంతమందికి జాబ్ రావడం అనేటువంటిది ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు అవన్నీ కూడా వాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము గురుకులలో ఎన్ని పోస్టులు ఉండొచ్చు అనేటువంటిది ఒక అంచనాకు రావడానికి మనమైతే ఈ వీడియో చూస్తున్నాము. సో ఈ వీడియో చూసే ముందు తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియజేస్తాను. వీలైతే ప్లే స్టోర్ నుంచి మన యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి. అనేక ఫ్రీ పీడిఎఫ్, ఫ్రీ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి మన దాంట్లో. ఆ ఫ్రీ ఎగ్జామ్స్ రాయడానికి ప్రయత్నం చేయండి, టెట్ ప్లస్ డిఎస్సి వాళ్ళు. సో ఏది ఏమైనా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఒక్కసారి చూసినట్లయితే మెయిన్గా ఇప్పుడు గురుకులాల్లో ఎన్ని ఖాళీలు ఉండొచ్చు అంటే దాదాపు రెండు వేల పోస్టులు అయితే ఇవి ఉన్నాయండి. అంటే బ్యాక్లాగ్ నుంచి వచ్చేటువంటి పోస్టులు. దీంతో పాటుగా ఒక రెండు వేల పోస్టులు అయితే మళ్ళీ మనకు ఇందులో ఏర్పడ్డాయి. అంటే దాదాపు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల వరకు మనకు పోస్టులు ఉండవచ్చు. అంటే ఇక్కడ రెండు రెండు నాలుగు వేలు అయితే కదా సార్, అంటే ఇక్కడ ప్రమోషన్స్ కూడా కొన్ని ఉంటాయి కాబట్టి సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్స్, అదేవిధంగా థర్టీ పర్సెంట్ అనేటువంటిది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి త్రీ ఫైవ్ నుంచి అంటే మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల వరకు మనకు పోస్టులు ఉండడానికి అవకాశం ఉంది మనకు గురుకులాలలో. కానీ ఇంతకుముందు ఒక పది రోజుల కిందట మనకు ఒక పేపర్లో వచ్చింది ముప్పై నాలుగు వేల ఖాళీలు, ముప్పై నాలుగు వేల పోస్టులే లేవండి అసలుకి. అయితే పేపర్ వాళ్ళు మూడు వేల నాలుగు వందలు అని చెప్పడానికి ముప్పై ముప్పై నాలుగు వేల పొరపాటున అది రాయడం అనేటువంటిది జరిగింది. సో ఇక్కడ మనకు అర్థమవుతూ ఉన్నది ఏంటంటే మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల వరకు గురుకులాల్లో పోస్టులు అనేటువంటిది ఖాళీగా ఉన్నాయి. వీటి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేటువంటిది క్లియర్ కట్ నోటిఫికేషన్ గురించి ఒకసారి చర్చించుకుంటే తప్పకుండా మనకు దసరా తర్వాత దసరా తర్వాత నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు జాబ్ క్యాలెండర్ విడుదలైతే దాంట్లోనే మనకు హండ్రెడ్ పర్సెంట్ ఈ గురుకులకు సంబంధించింది కూడా తప్పకుండా మెన్షన్ చేస్తారేమో అని ఒకసారి చూద్దాము. ఒకవేళ మెన్షన్ చేస్తే ఆటోమేటిక్గా మనకు ప్రిపరేషన్ మొదలు పెట్టవచ్చు. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే మనకు దసరా తర్వాత తర్వాత నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అన్ని పోస్టింగ్లు కూడా అయిపోయినాయి. అందులో ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టుల గురించి ప్రభుత్వం ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నారు కాబట్టి ఆ పోస్టులు అనేటువంటిది అవన్నీ మిగిలిపోయినవి. ఇప్పుడు కలుపుకొని దాదాపు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల వరకు ఉంటాయి కాబట్టి అటువైపుగా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉన్నది. కొత్త నోటిఫికేషన్కే తప్పకుండా ప్రభుత్వం అడుగులు వేస్తుంది, కానీ రిలిక్విష్మెంట్ వైపు అస్సలు ఆలోచించడం లేదు. ఇది నైంటీ పర్సెంట్. ఓకే, కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం రిలిక్విష్మెంట్ కోసము చాలా రోజుల నుంచి ఎదురు చూసినటువంటి ఆస్పిరెంట్స్ అయితే చాలా బాధపడుతూ ఉన్నారు, మనోవేదనకు గురవుతున్నారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఇదండి. సో కాబట్టి కొత్త నోటిఫికేషన్ వైపు ప్రభుత్వం అడుగులు వేస్తుంది. రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వకపోవచ్చు. కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఆ కేసు కోర్టు ఏం చెప్తుంది అనేటువంటిది వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో దాదాపుగా నోటిఫికేషన్లో మేమేమి ఇయ్యలేదు, నోటిఫికేషన్ అలా లేదు అనేటువంటి వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా కోర్టు నుంచి వచ్చేటువంటి ఏ ఆదేశాలు ఉన్నా తప్పకుండా తూచా తప్పకుండా పాటించాల్సిందే. దానికోసం మనం అందరం కూడా వెయిట్ చేద్దాం. ఇక్కడ నేను ఏదైనా ఇయ్యాలి ఇయ్యొద్దు అంటే మీరు డిఫరెంట్ డిఫరెంట్గా కామెంట్ చేస్తూ ఉంటారు. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే అనుకున్నాము, కాలేదు, బట్ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ వేరు. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుకులాల గురించి మనకు ఉన్నటువంటి దాంట్లో టీజీటీ కావచ్చు, పీజీటీ కావచ్చు, అదే రకంగా జేఎల్ కావచ్చు, అదే రకంగా డిఎల్ కావచ్చు. డిఎల్ నోటిఫికేషను హండ్రెడ్ పర్సెంట్ ఈ జాబ్ క్యాలెండర్లో ఫస్ట్ వచ్చే నోటిఫికేషన్ ఫస్ట్ వచ్చే నోటిఫికేషను డిఎల్కి సంబంధించినటువంటి గురుకులాలు. దీనికి మనకు తప్పకుండా తెలుసండి సెట్ ఉండాలి. ఓకే, తర్వాత పీజీ కామన్గా మనందరికీ తెలిసినటువంటిది. ఇక్కడ చూడండి సెట్ అనేటువంటిది ఉండాలి. ఇప్పుడు నెట్ అనేటువంటిది క్వాలిఫై అయినా, అదేవిధంగా మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం సెట్ క్వాలిఫై అయినా దీనికి ఎలిజిబిలిటీ మనందరికీ తెలుసు, కామన్ ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో మనందరికీ. అదేవిధంగా జేఎల్, పీజీటీ, జే టీజీటీ ఈ మూడు కూడా ఒకేసారి కలిపి వేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది టీజీటీ, పీజీటీ, జేఎల్కు సంబంధించినటువంటి గురుకులాలలో ఉన్నటువంటి బ్యాక్లాగ్ యాజ్ వెల్ యాజ్ ఖాళీల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా లైక్ చేసి ఉంటారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.